అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి వెస్ట్ గోదావరి జిల్లా జగన్నాథపురం నుంచి బ్రదర్ రఘు గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే పెరు క్రాస్ జాతికి సంబంధించిన 5 పట్టాపుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 5 పట్టాపుంజులకు వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు 8 నుంచి 9 నెలల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పట్టాపుంజుల యొక్క బరువుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి 2.5 కేజీల నుంచి 3 కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పట్టాపుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటికి ఎత్తులు వచ్చేటప్పటికి 22 వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. 21 నుంచి 22 మధ్యలో వీటికి ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఈ 5 కోడి పుంజులు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్కటి 7,500 రూపాయలుగా చెప్తున్నారండి. 5 కోడి పుంజులు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఒక్కొక్క కోడి పుంజు యొక్క ధర 7,500గా చెప్తున్నారు. ఒకవేళ అన్నీ కానీ ఒకళ్ళే తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ 5 పటాపుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. quality అయితే లైవ్లో చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి టైం పాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దని చెప్పారండి. Thank you అండి. Thank you for supporting KK Farms.